Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి కరకరలాడే మురుకులండి. చాలా క్రిస్పీగా, చాలా క్రంచీగా, టేస్టీగా ఉంటాయి. అంతేకాదు, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ ప్రాసెస్లో క్రిస్పీ క్రిస్పీ మురుకులు ఈజీగా చేసుకోవచ్చు. వీటిని కొన్ని ప్రాంతాలలో జంతికలని కూడా పిలుస్తారు చూడండి. ఆ మురుకులు ఇంతకుముందు మన ఛానల్లో బియ్యం పిండి మురుకులు, బియ్యం పిండితో అప్పాలు, ఆ స్నాక్ ఐటమ్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. అయితే మరి ఇప్పుడు నేను చూపించబోయే బియ్యం పిండి మురుకులు చాలా క్రిస్పీగా క్రంచీగా రావాలంటే నేను చూపించే టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవ్వండి. మీకు బయట మార్కెట్లో ఎలా దొరుకుతాయో అంతే క్రిస్పీగా అంతే టేస్టీ తోటి మనము ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఈ మురుకులు చేయడానికి నేను ఒక ఫుల్ కప్ వరకు బియ్యం పిండి తీసుకుంటున్నానండి. ఇది పొడి బియ్యం పిండే. ఇలా పొడి బియ్యం పిండిని ఒక కప్పు వరకు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. 2 చెంచాల నువ్వులు, 1 చెంచా వరకు కారము, అర టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత వేడి చేసుకున్న కొంచెం నూనెను ఒక 2 చెంచాల వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనె, ఉప్పు, కారం, నువ్వులు అన్నీ పిండిలో కలిసే విధంగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత వేడి నీళ్ళతోటి వీటిని మనము చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా తడుపుకోవాలి. అయితే వేడి నీళ్ళతోటే తడుపుకోవాలండి, చల్లటి నీళ్ళతోటి కాదు. వేడి నీళ్ళతోటి అయితేనే ఈ మురుకులు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇలా తడిపేసిన తర్వాత, సాఫ్ట్గా తడిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇలా 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వడం మాత్రం చాలా కంపల్సరీ. దీనివల్ల క్రిస్పీగా రావడమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఒక 15 మినిట్స్ మీరు అలా పిండిని సాఫ్ట్గా చేసి వదిలేసేయాలండి. 15 మినిట్స్ తర్వాత ఇలా జంతికల మిషన్లో పెట్టడానికి ఈజీగా ఉండడం కోసము ఇలా ముందుగానే రోల్స్ లాగా చేసి ఒక ప్లేట్లో సిద్ధంగా పెట్టేసుకోండి. తర్వాత నేను స్టార్ సింబల్ ఉన్న ప్లేట్ను తీసుకుంటున్నాను. దీంతో నేను ఇప్పుడు మురుకులు చేస్తాను. ఇప్పుడు ఈ జంతికల మిషన్లో పట్టినంత పిండిని పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో కానీ పాలిథిన్ పేపర్ పైన కానీ మీరు ఇలా మురుకుల్లాగా ఒత్తేసుకోవాలి. చూడండి, పిండి సాఫ్ట్గా ఉంటే మనకి ఈజీగా వచ్చేస్తాయండి. పిండి టైట్గా ఉండకూడదు. మనం చపాతీకి పిండి ఎలా తడుపుతామో దానికంటే మెత్తగా ఉండాలి. అలా అయితేనే మనకి ఈజీగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి, ఇలా మీకు పాలిథిన్ పేపర్ అయినా ఒక మామూలు ప్లేట్ పైన అయినా ఇలా చేసుకొని రెడీగా పెట్టుకుంటే మనము డీప్ ఫ్రై చేయడానికి ఈజీగా ఉంటుంది.
ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మీ ఇంట్లో వేరే వాళ్ళ హెల్ప్ చేసి తీసుకోవాల్సిందే అండి, ఒక్కరితో అయితే కాదు కదా, కష్టమవుతుంది. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో పట్టినన్ని మురుకులు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే ఒక 2 to 3 minutes పాటు ఖచ్చితంగా పడుతుంది. ఇవి కొంచెం మనం ఈ మురుకులు కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఇలా ఫ్రై ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక్కొక్కటి నెమ్మదిగా టర్న్ చేసుకోండి. అయితే మనకు ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. స్పూన్కు కూడా మనకు క్రిస్పీగా తగిలినప్పుడు ఆయిల్ నుంచి తీసేసేయాలి. అంతేకాదు ఇలా బుడగలు రావడం మానిపోతుందండి. స్టార్టింగ్లో బుడగలు ఎక్కువగా వస్తాయి, అవి ఎప్పుడైతే గోలుతాయో అప్పుడు బుడగలు తక్కువగా వస్తాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ కాగానే ఆయిల్లో నుంచి తీసేసుకుంటే ఇవి చల్లారేలోపు కలర్ డార్క్గా అవుతుంది, క్రిస్పీగా కూడా అవుతుంది. అయితే చాలామంది ఏం చేస్తారు, ఆయిల్లో ఉన్నప్పుడు కలర్ లైట్గా ఉంది, మెత్త మెత్తగా ఉన్నాయని వాళ్ళు వెంటనే తీసేస్తారు, లేదా చాలా టైం తర్వాత తీసేస్తారండి, అప్పుడు మాడిపోతుంది. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా కలర్ కూడా మనకు లైట్గానే ఉంటుంది. కానీ మీరు చల్లారిన తర్వాత చూడండి డార్క్ కలర్ వచ్చేస్తుంది, క్రిస్పీగా అవుతాయి. జస్ట్ ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు ఆయిల్లో నుంచి తీసేస్తే కరకరలాడే మురుకులు రెడీ అయిపోతాయి. చూసారు కదా,
స్వీట్ హోమ్ స్టైల్ పాపిడిని ఇంట్లోనే అంతకు మించిన టేస్ట్తో చాలా హైజెనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అయితే ఈ పాపిడి అనేది ఎప్పుడు చేసినా మీకు పర్ఫెక్ట్గా, క్రిస్పీగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా రావాలంటే ఖచ్చితంగా కొన్ని టిప్స్ ఫాలో అయితేనే స్వీట్ హోమ్లో ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీ తోటి మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చండి. అయితే చాలామంది పాపిడి చేయడం ఈజీ అని అనుకుంటారు. ఈజీ అండి, కానీ చిన్న చిన్న టిప్స్ కరెక్ట్గా ఫాలో అయితేనే పాపిడి అనేది కరెక్ట్గా వస్తుంది. మీకు వీడియోలో క్లిప్పింగ్ చూస్తే తెలుస్తుంది కదండి ఎంత సాఫ్ట్గా క్రంచీగా వచ్చిందో. ఇలా నలిపితే ఇలా కొంచెం పౌడర్ లాగా రావాలండి. అలా అయితేనే పాపిడి అనేది మనకు పర్ఫెక్ట్గా కుదిరినట్టు. మరి వీడియోను స్కిప్ చేయకుండా నేను చెప్పే టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యి తప్పకుండా మీరు కూడా పాపిడి రెసిపీ ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరి ఆలస్యం ఎందుకు, ఇక వెంటనే స్టార్ట్ చేద్దాం పదండి.
పాపిడి ప్రిపరేషన్కు ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి. ప్రతి ఒక్కటి కరెక్ట్ కొలతల ప్రకారం తీసుకుంటేనే పాపిడి అనేది పర్ఫెక్ట్ స్వీట్ హోమ్ స్టైల్ వస్తుంది. మనం పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాం కాబట్టి అరకప్పు కంటే కొంచెం తక్కువగా అరకప్పు వాటర్ తీసుకుంటే దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ను అలా వదిలేసేయండి. అరకప్పు కంటే కొంచెం తక్కువగా వాటర్ను ఈ ఆయిల్లో వేసేసేయండి. తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని విస్కర్తో ఒక 2-3 మినిట్స్ పాటు చక్కగా బీట్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు విస్కర్తో బీట్ చేయడం వల్ల కన్సిస్టెన్సీ అనేది మనకు వైట్గా నురగ నురగ ఇలా వస్తుందండి. ఇలా వచ్చే వరకు మీరు విస్కర్తో తిప్పుతూనే ఉండాలి. అలా అయితేనే మనకు స్వీట్ హోమ్ స్టైల్ ఘాటి పాపడ్ అనేది రెడీ అవుతుంది. తర్వాత ఒక కప్పు నిండా టైట్గా బేసన్ ఫ్లోర్ తీసుకోండి. ఒక కప్పు మీద 2 టేబుల్ స్పూన్ల వరకు
ప్యూర్ శనగపిండిని తీసుకోండి. తర్వాత అర టీ స్పూన్ మాత్రమే వామును నలిపి వేసుకోండి. చక్కటి కలర్ రావడం కోసం చిటికెడంతా పసుపు వేసుకొని ఇవన్నిటిని చక్కగా ఆయిల్లో వాటర్లో కలిసే విధంగా కలిపేసేయండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కొలత ప్రకారం తీసుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా జారుడుగా కొంచెం గట్టిగా ఉంటేనే పాపడ్ అనేది స్వీటంలో ఎలా ఉంటుందో సేమ్ అలాగే వస్తుంది. కాబట్టి మీరు ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. ఈ పిండిని ఒక 3-4 మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. మనం అరకప్పు కంటే కొంచెం తక్కువగా వాటర్ పోసాం కదా, కరెక్ట్గా సరిపోయింది. తర్వాత ఇలాంటి బిళ్ళను మన జంతికల మిషన్లో పెట్టేసి లోపల కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ పిండిని కొంచెం స్పూన్తో పెట్టేసుకోండి. ఎందుకంటే చేతులకు స్టిక్కీ స్టిక్కీగా అతుక్కపోతుంది కాబట్టి స్పూన్తో పెట్టేసుకొని మిషన్ టైట్గా చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ బిళ్ళనే పెట్టుకోండి, కరెక్ట్గా పాపడ్ షేప్ అనేది వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత వెంటనే మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా పాపడ్లాగా ఒత్తేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియంకి అడ్జస్ట్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. అంటే మనము పాపడిగా ఒత్తుకునేటప్పుడు మంటను సిమ్లో ఉంచుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యి టర్న్ చేసిన తర్వాత మీడియంకి అడ్జస్ట్ చేసుకొని అప్పుడు డీప్ ఫ్రై చేసుకోండి. అయితే డీప్ ఫ్రై చేసిన తర్వాత లైట్ కలర్లో ఉన్నప్పుడే ఆయిల్లోంచి తీసేసేయండి. చల్లారిన తర్వాత ఈ కలర్ అనేది డార్క్గా వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా మిగతా పిండిని కూడా పాపడ్లాగా వత్తేసుకోండి. తర్వాత వీటిని మనం ఇష్టం ఉంటే చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, స్వీట్ హోమ్లో పాపిడి ఎంత పర్ఫెక్ట్గా క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటుందో అంతకు మించే ఉంటుంది, కానీ దానికి ఏమాత్రం తీసిపోదండి. మీరు మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకి ఈ పాపడిని వాళ్ళ ముందట పెట్టండి. అసలు మీరు ఇంట్లో చేసిందంటే అస్సలు అంటే అస్సలు నమ్మరు. స్వీట్ హోమ్లో ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది కాబట్టి నమ్మరండి. ఒక్కసారి మీరు సేమ్ మెజర్మెంట్స్ తోటి పక్కా నేను చూపించిన టిప్స్ ఫాలో అయ్యి మీరు పాపిడి రెసిపీ ట్రై చేయండి. 100కి 100% కుదురుతుందండి. మీకు ఎలా వచ్చిందో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. చూసారు కదా, ఇలా నలిపితే మీకు పౌడర్ లాగా వచ్చిందంటే పాపిడి అనేది పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూసాక మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకోండి. అంతేకాదండి, ఈ పాపిడి తయారు చేసుకున్న వెంటనే ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. లేదంటే ఈ వెదర్కి అది మెత్తగా అవుతుంది. కాబట్టి ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే 2 మంత్స్ వరకు చక్కగా క్రిస్పీగా ఉంటుంది. అంతేకాదండి, ఆల్రెడీ మన ఛానల్లో స్వీట్ హోమ్ స్టైల్ ఘాటీ రెసిపీ కూడా షేర్ చేశాను. చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎండ్ కార్డ్స్లో కానీ ఐ కార్డ్స్లో కానీ లింక్ ఇచ్చేస్తాను.
ట్రెడిషనల్ రెసిపీ అయిన సవారీలు
నోట్లో వేస్తే అలా కరిగిపోయేంత క్రిస్పీగా, చాలా చాలా టేస్టీగా, ముఖ్యంగా చాలా ఈజీగా చేసుకునే ఈ సవారీలను ఒక్కసారి చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు అంతే క్రిస్పీగా అంతే టేస్టీగా ఉంటాయి. ఎక్కడికైనా ట్రావెలింగ్ టైంలో తీసుకెళ్ళడానికైతే the best snack item అని చెప్పచ్చు. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ అండ్ క్రిస్పీ సవారీలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. సవారీలు చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు, అర టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, అర టీ స్పూన్ వరకు కారం పొడి, ఒక టీ స్పూన్ వరకు వామును నలిపి వేసుకోండి. వాము ఎక్కువగా ఉంటేనే సవారీలకు టేస్ట్ వస్తుంది. మిరియాల పొడి వేస్తాం కాబట్టి కారం పొడిని తగ్గించి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలిపేసిన తర్వాత దీంట్లోకి 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల డాల్డాను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఇవి లేకపోతేనే ఆయిల్ వేసుకోవాలి. డాల్డాను చక్కగా పిండికి పట్టించిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని చపాతీ పిండి కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 10 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు పిండిని నీట్ చేసుకున్న తర్వాతనే ఇలా చిన్న పూరీలకు సరిపడా పిండిని పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. తర్వాత ఒక్కొక్క పిండిని ఇలా రౌండ్ బాల్లా చుట్టేసుకొని పీట పైన పొడి మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ చల్లుకుంటూ వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత సన్నగా సాధ్యమైతే అంత సన్నగా చేసుకుంటేనే సవారీలు చాలా క్రిస్పీగా నోట్లో వేస్తే కరిగిపోయేంత టేస్టీగా ఉంటాయి. కాబట్టి మీకు సాధ్యమైనంత సన్నగా తాల్చుకోండి. ఇలా సన్నగా చేసిన తర్వాత చూడ్డానికి అచ్చం పాపల్లా ఉన్నాయి కదండి, అందుకనేమో కొంతమంది వీటిని సవారీ పాపడని పిలుస్తుంటారు. ఇదే మాదిరిగా మిగతా సవారీలన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో కానీ ఒక కాటన్ క్లాత్ పైన కానీ విడివిడిగా వేసుకోండి. అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క సవారీని వేసుకుంటూ మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేస్తూ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే తీసేయండి. ఇవి చాలా సన్నగా ఉంటాయి కాబట్టి చాలా త్వరగా డీప్ ఫ్రై అవుతుంది. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వెంట వెంటనే టర్న్ చేయండి, వెంట వెంటనే తీసేయండి. కలర్ అనేది మరీ డార్క్ కలర్లోకి మారకముందే ఇలా లైట్గా మారిన తర్వాతనే తీసేయండి. చూసారు కదండి పాతకాలం నాటి స్నాక్ రెసిపీ సవారీలు. చూస్తేనే అర్థమవుతుంది కదా, అసలు నోట్లో పెట్టుకోగానే నమలాల్సిన అవసరమే లేదు, అలా కరిగిపోతాయి. అంత క్రిస్పీగా అంత టేస్టీగా ఉంటాయి.
ట్రెడిషనల్ స్వీట్ అయిన ఆకుపేనీలు, మా సైడ్ అయితే వీటిని ఆకుపేనీలు అని పిలుస్తారండి. మరి మీరేమని పిలుస్తారో నాకు తప్పకుండా కమెంట్లో షేర్ చేయండి. ఈ ఆకుపేనీలు ఎంత బాగుంటాయంటే అసలు పొరలు పొరలుగా నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి. ముఖ్యంగా మైల్డ్ స్వీట్గా ఉండడం వలన ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఇట్టే నోట్లో కరిగిపోయే ఈ ఆకుపేనీలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి.
ఇక్కడ మైదా పిండితో చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇష్టం లేని వారు గోధుమ పిండితో కూడా ట్రై చేయండి. తర్వాత దీంట్లోకి చిటికెడంత సాల్ట్ని వేసి పిండిలో కలిసేలా కలిపేయండి. కలిపేసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ రెగ్యులర్గా చపాతీకి పూరికి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేయండి. పిండి మరీ గట్టిగా ఉండొద్దు, అలానే మరీ మెత్తగా ఉండకుండా మీడియం కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేయాలి. పిండి కొంచెం గట్టిగా ఉంటేనే మనం ఎంత సన్నగా అంటే అంత సన్నగా రోల్ చేయొచ్చు. మూత పెట్టి ఒక 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనము చక్కెర పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఏ కప్పుతోటి మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని షుగర్ను కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు మరిగించండి. మైదా పిండి ఎంత తీసుకుంటే చక్కెర అంత తీసుకోండి, వాటర్ కూడా అంతే తీసుకోండి. తర్వాత ఇలా కొంచెం మరిగేటప్పుడు అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి కలిపేయండి. ఇక్కడ పాకము మరీ తీగ పాకం కాకుండా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. అంటే పాకం వచ్చే ముందు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మనము. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంది అంటే పాకం మనకు వచ్చేసినట్టు. ఇలా జిగురు పాకం వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక 2-3 చుక్కల నిమ్మరసం యాడ్ చేస్తే క్రిస్టల్ స్టేజ్కి మారకుండా అలాగే ఉంటుంది పాకము. ఇప్పుడు ఓసారి నిమ్మరసం వేసి కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టండి. ఈలోపు పిండి కూడా చక్కగా నానుతుంది. మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు పిండిని నీట్ చేసి రెగ్యులర్గా పూరికి ఎంత పిండి తీసుకుంటామో అంత పిండిని తీసుకుంటూ అన్ని పార్ట్స్ను ఇలా డివైడ్ చేసుకోండి.
మనము
ఈ పిండి ముద్దలను ఒక బౌల్లో వేసి ఎప్పటికప్పుడు మూత పెట్టి కవర్ చేస్తుండాలి. ఒక్కొక్క ముద్దను తీసుకుంటూ ఇలా చపాతీ పీట పైన పొడి మైదా పిండిని చల్లుకుంటూ కొంచెం సన్నగా రోల్ చేయండి. ఇలా ఎంత సన్నగా ఉంటే లేయర్స్ అన్నీ ఎక్కువగా వస్తాయి. అన్ని చపాతీలను ప్రిపేర్ చేసిన తర్వాత ఒక్కొక్క చపాతీ పైన ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని కొంచెం కొంచెం మైదా పిండిని చల్లుకుంటూ అన్ని చపాతీలను పేర్చుకోవాలి. ప్రతి ఒక్క చపాతీకి చపాతీకి మధ్యలో కొంచెం నెయ్యి, మైదా పిండి. ఇలా ముందుగానే 5-6 చపాతీలను ఒకేసారి ప్రిపేర్ చేసుకొని ఈ మాదిరిగా చేసుకోవాలి. ప్రతి ఒక్క చపాతీ పైన ఒక అర టీ స్పూన్ నెయ్యి, ఒక అర టీ స్పూన్ వరకు మైదా పిండిని స్ప్రింకిల్ చేసి కొంచెం స్ప్రెడ్ చేయండి. తర్వాత ఇలా గట్టిగా దగ్గరికి రోల్ చేయండి. రోల్ చేసి ఈవెన్గా అన్ని వైపులా సమానంగా వచ్చేటట్టు మళ్ళీ రోల్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో అర ఇంచు వచ్చేటట్టు అన్ని పీసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఒక్కొక్క పీస్ను ఇలా రౌండ్ షేప్లోకి తెచ్చుకొని మళ్ళీ చపాతీ కోలతో కొంచెం పైన పైనే స్ప్రెడ్ చేయండి. చిన్న పూరీలు ఎలా చేసుకుంటామో అలా చేయాలి. అలా అని మరీ గట్టిగా స్ప్రెడ్ చేసుకుంటూ రోల్ చేయొద్దు. అలా చేస్తే మనకు లేయర్స్ అనేది విడిపోకుండా అలాగే ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అన్ని బిళ్ళలను పూరీలాగా చేసుకొని ఇలా ముందుగానే సిద్ధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం సరిపడా బాండిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క పూరిని ఇందులోకి వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్లో వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఈ పూరీలు చాలా లేయర్స్ ఉంటాయి కాబట్టి టోటల్గా సిమ్లో పెట్టుకొని ఇలా అటు ఇటు టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేయండి. ఇలా నూనెను దానిపైన వేయడం వల్ల పొరలు అనేది విడిపోతాయి. అప్పుడు మనకు లేయర్స్ అనేది సపరేట్ అవుతుంది. అన్ని పూరీలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత పాకం వేడివేడిగా ఉన్నప్పుడే వీటిని ఒక్కొక్క దానిని అందులో వేసుకుంటూ జస్ట్ ఒక 10 సెకండ్స్ మాత్రమే ఉంచండి. అలా ఉంచితేనే ఇవి క్రిస్పీగా వస్తాయి. మీరు పాకంలో ఎక్కువ టైము ఎక్కువసేపు డిప్ చేశారంటే ఇవి మెత్తగా అయిపోతాయి. అయితే మనం ఇవన్నీ ప్రిపేర్ చేసే వరకు పాకం కనుక చల్లారిందనుకోండి, మళ్ళీ పాకాన్ని వేడిగా ప్రిపేర్ చేయాలి. వేడివేడి పాకంలో వేస్తేనే ఇవి షుగర్ పాకం అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా మీకు ఇష్టం అనిపిస్తే పైన ఇలా స్ప్రింకిల్ చేసుకోండి షుగర్ను, చూడడానికి బాగుంటుంది, తినేటప్పుడు మధ్యలో తగులుతుంది కూడా. అంతేనండి, ఎంతో క్రిస్పీగా జ్యూసీగా ఉండే ఆకు పేనీలు రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగుంటాయి. ఇంటికి ఎవరైనా స్పెషల్ గెస్ట్ వచ్చినప్పుడు కానీ ఏదైనా అకేషన్స్ అప్పుడు కానీ స్పెషల్గా చేయాలనుకుంటే తప్పకుండా ఈ స్వీట్ను ట్రై చేయండి. మైల్డ్ స్వీట్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి, నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి, చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ట్రెడిషనల్ స్వీట్ ఆకు పేనీలు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.